ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు హెలికాప్టర్కు ప్రమాదం, పైలట్ పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకి హీటెక్కుతున్నాయి. అయితే తాజాగా ఓ హెలికాప్టర్ ప్రమాదం ఇప్పుడు చంద్రబాబు మెడకు చుట్టుకున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలోని ముంబై నుంచి బయలుదేరిన ఓ ప్రైవేటు హెలికాప్టర్ పూణే సమీపంలో కుప్పకూలిపోయింది. ఈ సంఘటన శనివారం రోజున జరిగింది. అయితే ఇందులో నలుగురు సిబ్బంది తీవ్రంగా గాయపడినట్లయితే సమాచారం అందుతోంది. వివరాలు చూస్తే ముంబై నుంచి విజయవాడ నగరానికి వస్తున్న నేపథ్యంలో ఈ హెలికాప్టర్ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే ఈ హెలికాప్టర్ ప్రమాదం వెనుక కొత్త విషయాలు తెరపైకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోసం ప్రత్యేకంగా ఈ హెలికాప్టర్ని తీసుకొస్తున్నారని చెప్తున్నారు. నెల రోజుల క్రిందటే మెయింటెనెన్స్లో ఉన్న ఈ హెలికాప్టర్ను వెంటనే విజయవాడకు తీసుకురావాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారట. ఇందులో భాగంగానే ముంబై నుంచి నిన్న ప్రయాణించిన హెలికాప్టర్ పూణేలో కుప్పకూలిపోయింది. వాస్తవానికి ఏపీకి చెందిన ఆఫీసర్ నరసింహారావు ఒత్తిడితోనే హెలికాప్టర్ను ఆగమేఘాల మీద విజయవాడకు తరలించే ప్రయత్నం జరిగిందంటున్నారు. అయితే ఎంత అర్జెంటుగా హెలికాప్టర్ను ఎందుకు తీసుకురమ్మన్నారని, అలాగే దాని వెనుక ఏ అధికారులు ఉన్నారు అనే దానిపైన ఇప్పుడు అధికారులు విచారణ చేస్తున్నట్లు సమాచారం. అయితే హెలికాప్టర్ నిర్వహణ సంస్థ మాత్రం ఏపీ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో ఆగమేఘాల మీద విజయవాడకు తరలించినట్లుగా చెప్తున్నారు. వాతావరణం అనుకూలించకపోయినా కూడా హెలికాప్టర్లు బయలుదేరాల్సి వచ్చిందని వెల్లడిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఒక కో పైలట్, మరో ఇద్దరికి స్వల్ప గాయాలు అయినట్లు అధికారులు చెప్పారు. అయితే పైలట్ పరిస్థితి మాత్రం విషమంగా ఉందని అంటున్నారు. మరి హెలికాప్టర్ ప్రమాదంపై సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇంకా స్పందించలేదు. మరి దీనిపై ఎలా రియాక్ట్ అవుతారో చూడాలని అంటున్నారు.